ఈ ప్రిపరేటరీ మీటింగ్ 1 month back పెట్టాం. బ్యాంకర్స్ మేము ఎంత కృషి మ్యాక్సిమం చేయాల్సినంత చేస్తా ఉన్నాం. వాళ్ళు చెప్పినట్లు వాళ్ళని కూడా అడిగాం, మీ వైపు నుంచి మీకు ఎంత అపిటైట్ అంటే మీరు ఎంత ఇవ్వగలరు, ఎంత మ్యాక్సిమం చేయగలరు మీకు ఇచ్చిన, అంటే వాళ్ళకు కూడా పైన ఆఫీసు, ఆ బ్యాంక్లో పైన ఆఫీస్ వాళ్ళు టార్గెట్స్ ఇస్తారు. ఆ టార్గెట్స్ ప్రకారం మీరు ఎంత చేయగలరు బ్యాంక్ వైపు నుంచి అని చెప్పి వాళ్ళని కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా 1 వీక్లో ఇస్తామండి అని చెప్పారు. మా వైపు నుంచి మేము ఈచ్ స్కీమ్ కింద మేము ఎంత డెలివరీ చేయగలమని ఇస్తా అన్నారు. మీ వైపు నుంచి కోరేది ఏమిటంటే ఈ అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో మొదటిది ఎక్కువ నెంబర్స్ పెట్టించాలి. రెండోది పెట్టించే అప్లికేషన్ జెన్యున్ అప్లికేషన్ పెట్టించండి. అంతేగాని ఏదో ఇప్పిద్దాము, ఏదో చేయిద్దాము, దీంట్లో మనకు కూడా ఏదో కొద్దిగా వస్తుంది అని మాత్రం ఆలోచిస్తే ఇవన్నీ మీకు వచ్చి చుట్టుకుంటాయి. మొదటి రోజు చుట్టుకోదు, రెండో రోజు చుట్టుకోదు, కానీ 2-3 నెలల్లో వచ్చి మొత్తం చుట్టుకుంటుంది. అందరూ ఇబ్బంది పడతారు. మీరు అంటే ఎవరైనా చేసి అటు ఇటుగా చేస్తే మాత్రం తప్పకుండా ఇబ్బంది పడతారు. దయచేసి ఆ పని మాత్రం చేయమాకండి. మీరు జెన్యున్గా వీళ్ళు చేస్తున్నారు దీని మీద వర్క్ అనే వాళ్ళనే మీరు అప్లికేషన్ పెట్టించండి. దయచేసి మీరు ట్రైనింగ్ తీసుకోండి. కావాలంటే మళ్ళీ ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు అయినా ట్రైనింగ్ ఇవ్వండి. మీరే అక్కడికి వెళ్ళండి. మీరు ఇక్కడ పిలిపించడం కాకుండా ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కో మండల హెడ్ క్వార్టర్స్కో వెళ్ళి అక్కడే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, ఎలా డిపిఆర్ తయారు చేయాలి. అంతేగాని అవుట్సోర్స్ చేస్తే డిపిఆర్ అనేది పద్ధతి కాదు. ఎందుకంటే అవుట్సోర్స్ చేసిన దగ్గర నుంచి మనకు ఆ రిలేషన్షిప్ పోద్ది, మనకి కస్టమర్కి మధ్య బెనిఫిషరీకి మధ్య ఉన్న పూర్తిగా పోద్ది. అరే బయట ఎవరికో ఇచ్చాడు, మళ్ళీ అక్కడ డబ్బులు మన ఒక మాట నుంచి 10 మాటలే అవుతాయి. సార్ కేవలం డిపిఆర్ కోసమే కాదండి, లోన్లో కూడా డబ్బులు తీసుకున్నారండి, ఇంకో దానిలో డబ్బులు తీసుకున్నారండి, అన్నీ మొదలెడతారు. రిలేషన్షిప్ అది మొత్తం పోద్ది.
Sir, if possible, can I just ask to all of them?
మళ్ళీ ఇంకోసారి ముందైతే మీరు ఒకసారి ట్రైనింగ్ ఇవ్వండి, మళ్ళీ ఆ రోజు ఒకసారి ట్రైనింగ్ ఇద్దాము, మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడదాం. మీకు వైపు నుంచి హికప్స్ ఉంటే ఎంత రెగ్యులర్గా మీరు బ్యాంకర్స్తో మాట్లాడుకుంటే మీకు అన్ని సమస్యలు తగ్గుతాయి. దాన్ని మేము ఫెసిలిటేట్ చేస్తాం. మ్యాక్సిమం నేను ప్రతి మంత్ కూడా I want review this, ప్రతి నెల కూడా రివ్యూ చేయాలి. ఎందుకంటే మా గెలిచాము, గెలిచిన తర్వాత మనం కూడా ఏదో కొద్దిగా ఆ మండలంలో ఆ నియోజకవర్గంలో మనం కూడా ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మనం తిరుగుతూ ఉన్నాం.
తిరుగుతున్నప్పుడు ఇందాక బ్యాంకర్స్ కూడా చెప్పారు, నాకు కావాల్సింది నెక్స్ట్ ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు, 3 నెలల్లో ప్రతి మండలంలో కూడా ఈ క్రెడిట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ పెట్టాలి. నేను అటెండ్ అవుతా అని చెప్పాను. నేను లోకల్ ఎమ్మెల్యే అటెండ్ అవుతాను. క్రెడిట్ అవుట్ రీచ్ అంటే గ్రూప్కి ఇచ్చే లోన్స్, గ్రూప్కి ఇచ్చే, I'm not interested. గ్రూప్కి మొత్తం కలిపి 5 కోట్లు 10 కోట్లు అది ఇస్తారు గ్రూప్, అది రొటేషన్ అది కాదు. ఏదైతే ఇండివిజువల్ గా ఇస్తామో లోన్స్ మనం ఐడెంటిఫై చేసి, మనం అప్లికేషన్ ఫిలప్, మన డిపిఆర్ తయారు చేసి అప్లికేషన్ ఫిలప్ చేసి బ్యాంకర్ ఏదైతే ఇస్తాడో ఆ డిస్బర్స్మెంట్ రోజు I want attend that meeting. ఆ రోజు ఎంతమంది వస్తారో చూద్దాం. 500 మంది చేస్తారా, 600 మంది చేస్తారా, అసలు 50 మందికి చేస్తారా, ఎంతమంది వచ్చినా I want come and sit, వాళ్ళకి మన ఇచ్చి వెళ్ళాలని ఉద్దేశం. కేవలం మీ అంటే మీ దగ్గర ఉన్నది ఈ రెండు మూడు ఉన్నాయి, పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ కూడా రెండే ఉన్నాయి. ఇంకా మిగతా స్కీమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ కాకుండా అన్నీ కలిపి పెట్టమన్నమాట. అన్నీ కలిపి పెడితే ఒక 500 మంది దాకా అవుతారు, 500 మంది దాకా అవుతారు అన్నీ పెడితే. కాబట్టి అవన్నీ మీ చేతులు లేవు, ఈ రెండు మూడే మీ చేతులు ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి ఇది మిషన్ మోడ్ లో నెక్స్ట్ 3-4 మంత్స్ మాత్రం మీరు మీ మిషన్ మోడ్ లో మీరే డిపిఆర్ తయారు చేయాలి, మీరే ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి ప్రాసెస్ మళ్ళీ డైరెక్ట్ గా బ్యాంకర్ దగ్గరికి వెళ్ళడం కాకుండా ఆయన చెప్తున్నారు కదా, ప్రాసెస్ ద్వారా అప్లై చేయండి. చేసిన తర్వాత ఇందాక చెప్పాను, ఒకవేళ 3 మంత్స్ కంటే ఎక్కువ ఉన్నవన్నింటినీ కూడా ఒకసారి రివ్యూ చేస్తాం. అంటే మీరు అప్లై చేసిన తర్వాత కూడా ఇంకా క్లియర్ చేయకుండా ఉన్నవన్నీ కూడా రివ్యూ చేస్తాం. ఈ మిషన్ మోడ్ లో నెక్స్ట్ 3 మంత్స్ మనం చేద్దాం. We have to reach the target.